పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో పవర్ గాస్పెల్ మినిస్ట్రీస్ గాంధీనగర్ సంఘం ద్వారా మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. లోకరక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి జన్మించినటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం అది ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తూ చెప్పినటువంటి మాట, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని చెప్పిన రీతిగా దేవదూతలు ఈ లోకానంలోకి ప్రభు యొక్క ఆగమనం ద్వారా తెలియజేసింది సమాధానం, సమాధానము కలుగును గాక. ఆయన పేరే షాలేము రాజు, ఆయన సమాధానకర్త. ఆయనకి ఇవ్వబడిన ఐదు నామాలలో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్తగా అనేటువంటి పేరులో ఆయన is a Prince of Peace, అనగా ఆయన సమాధాన రాకుమారుడై ఉన్నాడు. కనుక ఆ ప్రభు అందించినటువంటి ప్రేమ, శాంతి, సమాధానములు లోకమంతటికి కూడా నిండుగా మెండుగా దండిగా ఉండాలని ఆయన ఎంతో కోరుతూ ఉంటుండగా, ప్రతి ఒక్కరు కూడా యేసును తమ రక్షకుడిగా అంగీకరించినటువంటి వారికి ప్రభువారు అటువంటి సమాధానమును, శాంతిని అనుగ్రహించేటువంటి వారై ఉన్నారు. కనుక ఈ యొక్క మంచి సమయంలో ఈ సందర్భంగా తెలియజేసేటువంటి మాట, ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను, ఆయన అందించినటువంటి ఆ యొక్క సద్గుణాలను ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకొని ప్రభు యొక్క శాంతి మార్గంలో నడవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను.